జూబ్లీహిల్స్ వరకు పార్టీని చూస్తారా, క్యాండిడేట్ని చూస్తారా అన్న?
ఇద్దరిని చూస్తారు, ఇద్దరిని చూస్తారు. ఎందుకంటే 3 సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి క్యాండిడేట్ది కూడా కొంత సానుభూతి ఉంటుంది. గతంలో కంటోన్మెంట్లో అంటేనేమో ఆమె కొత్త క్యాండిడేట్, సాయన్న మీద సానుభూతి బిడ్డకు వచ్చింది. కానీ ఆ బిడ్డ వెంటనే చనిపోయింది.
అవును,
చనిపోవడంతో ఈ అమ్మాయి కొత్త, నివేదిత చాలా కొత్త, ఆ సింపతి ఆమెకు రాలే.
నివేదిత కొత్త,
రెండవది బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కలిసి డ్రామా ఆడిన్లు. ఎగ్దమ్ ఎలక్షన్ నామినేషన్ టైంకు బీజేపీ క్యాండిడేట్ని తీసుకొచ్చి కాంగ్రెస్తో వేయించిండ్లు.
అవు.
వేయించే వరకు ఆయన బీజేపీ అనుచరులంతా కాంగ్రెస్కి వేసిరి. గణేష్ ఇప్పటికి కూడా మీరు పోతుంటే కనబడుతుంది కంటోన్మెంట్లో, ఆ బీజేపీ కండు వేసుకొని ఈటల రాజేందర్కు జన్మదిన శుభాకాంక్షలు చెప్పిన పోస్టర్లు కనబడుతూ ఉంటాయి గణేష్.
అవును.
అంటే పోలింగు అంటే నామినేషన్కు 2 రోజుల ముందు వచ్చి ఆయన కాంగ్రెస్లో కలిసిండు కదా, రెండు పార్టీల ఓట్లు ఒక దిక్కు అయినాయి. అయ్యే వరకు కంటోన్మెంట్లో ఆమె ఓడిపోయింది. కానీ ఇక్కడ అట్లా ఉండదు, ఇక్కడ గట్టిగానే ఉంటుంది పోటీ.
బీఆర్ఎస్ పార్టీలో సాంప్రదాయం ప్రకారం అంటే ఎవరన్నా సిట్టింగ్ ఎమ్మెల్యే చనిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకే టికెట్ ఇస్తారన్న. ఇక్కడ సాయన్న బిడ్డ లాస్యనందకి ఇచ్చిన తర్వాత ఆమె జరిగిపోయిన తర్వాత నివేదితకి ఇచ్చిండ్రు అక్కడ.
సునీతకి ఇచ్చి
అయితే ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఇక్కడ సునీతమ్మకి ఇచ్చిర్రు, ఇటు పోతే దుబ్బాక సోలిపేట రామలింగారెడ్డి భార్యకి ఇచ్చిర్రు. అప్పుడు కూడా ఓడిపోయిండ్రు.
అది చాలా ఓటమి కిందికి రాదమ్మా, అది చాలా తక్కువ ఓట్లు కదా, చాలా తక్కువ ఓట్లు. అది కూడా రఘునందన్ అక్కడ క్యాండిడేట్.
కానీ ఒక్క ఓటుతోనూ అయినా ఓటమి అంటారు కదన్న.
ఓటమే కానీ సీరియస్ ఓటమి కిందికి రాదు, అది సీరియస్ గెలుపు కిందికి కూడా రాదు. ఇప్పుడు అదేంటంటే అప్పుడున్న సానుభూతి, రామలింగారెడ్డి మీద ఉన్న సానుభూతి కన్వర్ట్ కాలేదు ఆమెకు. రెండోది కాంగ్రెస్ కూడా చాలా వరకు చీల్చింది. బీజేపీకి రఘునందన్ క్యాండిడేట్ అయ్యిండు, రఘునందన్ మీద కొంత సింపతి ఉన్నది. అది ఆయన కొంత టీవీలలో రెగ్యులర్ కనబడు, ఆ ప్రాంతం వాడు కాబట్టి కొంచెం అది కూడా కలిసి వచ్చింది.
అంతకుముందు పోటీ చేసి ఓడిపోయిండ్రు అని చెప్పేసి.
ఓడిపోయిండు కాబట్టి సానుభూతి ఉంది. తర్వాత కొంత మోడీ గారి హవా నడుస్తుంది ఆ టైంలో, అట్లా వచ్చింది.
ఇప్పుడు అంతకుముందు ఓడిపోయిండ్రు పాపం, ఇప్పుడు వేద్దామనే సింపతి అక్కడ పనిచేసింది. మరి ఇప్పుడు జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్కి అది పనిచేయదంటారా?
నవీన్ యాదవ్ కొంత ఉంటుంది, ఎందుకంటే అంత పూర్తిగా మైనస్ ఏం కాదు. ఆయన మజ్లిస్లో పోటీ చేసిండు. శ్రీశైలం యాదవ్ ఇన్ఫ్లుయెన్స్ కొంత ఆయనకు పనికి వస్తుంది, బట్ గెలిచే అంతగా రాకపోవచ్చు, కష్టపడాలి బాగా. ఇప్పుడు అజారుద్దీన్ క్యాండిడేట్ అవుతాడని అనుకున్నాం, గతంలో అజారుద్దీన్ పోటీ చేశాడు, ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తామని పక్కకు జరిపేసిండ్రు.
అవును.
మరి ఆయనే సపోర్ట్ చేస్తాడా చూడాలి.
అంటే అజారుద్దీన్ కూడా మళ్ళీ ప్రయత్నం చేసిండ్రని ముచ్చట్లు వినబడ్డాయి.
చాలా చేసిండు,
అయితే ఎంఐఎం పాత్ర ఏమైనా ఉన్నదా అన్న అజారుద్దీన్ పక్కకు జరపడంలో?
చెప్పలేము.
ఉండొచ్చు. ఎందుకంటే ఆ ఎమ్మెల్సీ ఎప్పుడైతుందో తెలియదు. అది సుప్రీంకోర్టు కేసు, కోదండరామ్తో పాటు ఒక ముస్లిం కూడా ఉండే కదా, ఆ సీటు ఇప్పుడు ఆయన కాదని మళ్ళీ అజారుద్దీన్కి ఇచ్చారు. కాబట్టి అది వివాదాలలో ఉన్నది కాబట్టి అది ఎప్పుడైతుందో తెలియదు.
కేవలం కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలే ఇలా జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ ని గెలిపించబోతున్నాయి.
రెండు ఉంటాయమ్మా, సానుభూతి ఉంటుంది, కాంగ్రెస్ వ్యతిరేకత కూడా ఉంటుంది, తర్వాత బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్న అభిమానం కూడా ఉంటుంది. సిటీలో చెక్కు చెదరకుండా ఉంది బీఆర్ఎస్ పార్టీ మీద. అంటే మూడు కారణాలు ఉంటాయి. అంటే ఒకటేమో క్యాండిడేట్ గోపీనాథ్ మీద ఉన్న సింపతి ఎంతో కొంత క్యాష్ అవుతుంది, ఎన్కాష్ అవుతుంది. కేవలం ఆ సింపతితోనే గెలవదు ఆమె. బీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్ నగరాన్ని ఎట్లా డెవలప్ చేసిందో, వాళ్ళకి పెన్షన్స్ కానీ ఇవన్నీ ఎట్లా వచ్చినాయి, 200 కాడ 2000 వస్తున్నాయి, ఇవన్నీ కూడా వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు కదా. మూడోది ఏంటంటే కాంగ్రెస్ వ్యతిరేక విధానాలు, మోసం చేసిన పద్ధతి. ఈ మూడు కారణాలు ఇవాళ గెలిపిస్తాయి బీఆర్ఎస్ క్యాండిడేట్ని.
Thank you.
నమస్తే.